ఆ, అంత నేమ్ తెచ్చుకున్నాడు.
ఓకే బ్రో, హౌస్లోనేమో కొట్టుకుంటున్నారు, బయటకు వచ్చేమో మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోతున్నారు. అంటే హౌస్లో కూడా యాక్టింగ్ చేస్తున్నారు లేదంటే గేమ్ ఆడుతున్నారు అంటారా?
ఆహా, లేదు లేదు, హౌస్ లో కొన్ని ఆ కొన్ని నిజమైన గొడవలు ఉన్నవి. బయటకు వచ్చాకే వాళ్ళు కలిసి ఉండేది అబద్ధం. అసలైన నిజం ఏంటంటే బిగ్ బాస్ లో ఉన్నది కొట్టుకుంటున్నారు చూడు, కొన్ని కొన్ని మనస్తత్వాలు. ఆ బయటకు వచ్చిన తర్వాత కలిసి ఉండే కలిసి ఉండడం అనేది అబద్ధం. ఏ మనుషులైనా సరే, కొంతమంది ప్రేమికులు కానివ్వండి, ఎవరైనా సరే, ఆ, ఎంతమంది నుంచి చూడడం లేదు మనం. ఆ, కొట్టుకున్నప్పుడే వాళ్ళ నిజం, అంటే బయట ప్రేమ ఉండేది మాత్రం అబద్ధం.
సో ఫైనల్గా ఫైనల్ క్వశ్చన్, బిగ్ బాస్ వల్ల షో వల్ల ఏమైనా యూజ్ ఉందా?
బిగ్ బాస్ వల్ల షో వల్ల ఏ ప్రజల ప్రజానికానికి ఎలాంటి యూజ్ అండ్ ఏం లేదు. ఓకేనా? ఆ, నాలాగా పని పాట లేనోడు చూడడానికి, ఎంటర్టైన్ అవ్వడానికి సో ఆ షో అనేది ఉపయోగపడుద్ది అనమాట. ఇప్పుడు ఒక స్లాట్ కావాలి, ఒక వన్ అవర్ జీ తెలుగు వీటిలో స్టార్మాలో, అందులో ఆ, ఈ బిగ్ బాస్ అనేది టెలికాస్ట్ చేస్తారు. అదే ఆ సీరియల్ ప్లేస్లో దూల ఉన్న వాళ్ళందరూ చూస్తారు. ఆ, వాళ్ళందరినీ ఇంకా దూల ఎక్కువైన వాళ్ళు అలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు మన వాళ్ళ వల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదు. సో దీనివల్ల ప్రజలకైతే ఎలాంటి ఉపయోగం లేదు. ఒక మెసేజ్ ఓరియంటెడ్ కంటెంట్ కూడా ఇచ్చేది కాదు బిగ్ బాస్ అయితే.
మరి కొంచెం పోను పోను వల్గారిటీ పెరిగిపోతుంది బిగ్ బాస్లో, దాన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి చాలామంది అంటున్నారు.
కానీ చాలా చాలా మంది అన్నారు ఇప్పుడు బిగ్ బాస్ వల్గారిటీ వచ్చేసిందని చెప్పేసి. ఇది వరకు కూడా జబర్దస్త్ మీద చాలా వచ్చినాయి. జ- జబర్దస్త్ ఆగిందా? ఆపలేరు. ఎందుకంటే ఇవి ఆ పెద్ద సంస్థలు బ్రదర్, వీటిని ఆపడానికి ఎవరి తరం కాదు, ఎవరి వల్ల కూడా కాదు.
Okay bro.
ఎందుకంటే జనాలు ఏదైతే చూడొద్దు అంటామో ఖచ్చితంగా అదే చూస్తారు. ఓకేనా? ఇప్పుడు నువ్వు నేను బిగ్ బాస్ గురించి మాట్లాడుకోమనుకో, బిగ్ అసలు బిగ్ బాస్ చూడరు. ఈ సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో రాకపోతే ఈ యూట్యూబర్స్ అందరూ ఆ బిగ్ బాస్ లో పలానా రోజు నాడు ఇది అయ్యింది, వీళ్ళిద్దరి మధ్య గొడవ అయింది అనేది మనం ఫస్ట్ స్టార్టింగ్ పెట్టడం వల్ల అదేంటనేది ఓపెన్ చేసి చూసేవాళ్ళు ఎక్కువ. బిగ్ బాస్ హైలైట్ చేసేది ఈ సోషల్ మీడియా యూట్యూబ్ ప్లాట్ఫామ్ మాత్రమే. దానివల్ల బిగ్ బాస్ అయిపోతుంది, దానివల్ల బిగ్ బాస్ డెవలప్ అయ్యి డెవలపింగ్ అట్లా అయింది తప్ప వ్యక్తిగతంగా నేను ఈ రోజు బిగ్ బాస్ చూడాలి, ఏదో ఈ రోజు నేను ఆఫీస్కి త్వరగా వెళ్ళి తంబేయాలి అన్నట్టుగా బిగ్ బాస్ టైం టైం అయ్యేసరికి బిగ్ బాస్ వస్తాం అనమాట.
Okay bro, last and final, మీకు బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం వస్తే ఏం చేస్తారు?
అదే అంటున్నాను కదా, బిగ్ బాస్కి తీసుకెళ్ళి ఒక యూనిక్ టాలెంటెడ్ పర్సన్స్ కానీ ఎవరినైనా తీసుకుంటే బాగుంటుంది. నేను అట్లానే నేను ఒక ఆర్టిస్ట్ని, నా నేను ఒక stand up comedian and mimicry artist and ventriloquism artist and anchor, ఇట్లా రంగస్థల కళాకారులు చాలా మంది ఉన్నారు. నన్ను నన్ను తీసుకువెళ్తే నేను ఖచ్చితంగా ఎంటర్టైన్ ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఎంటర్టైన్ చేస్తాను నేను. అసలు కుమారి ఆంటీని ఎందుకు తీసుకోవాలి అని నేను ఒకటే నేను అడుగుతున్నాను. ఒకే రెండు డైలాగులతో దాన్నే హైప్ చేస్తూ దాన్ని డెవలప్, ఇది మన ట్రోలర్స్ అందరు కలిసి హైప్ చేస్తున్నారు. ఆ డైలాగ్ వల్ల కుమారి ఆంటీ సమాజానికి ఏమైనా ఉద్ధరించిందా, లేకపోతే ఒక పది రూపాయలు తగ్గించి ఫుడ్ మనలాంటి ఆర్టిస్టులు అందరూ కూడా జూనియర్ చాలా మంది జూనియర్ ఆర్టిస్టులు కానివ్వండి, రోడ్ సైడ్ తినే వాళ్ళందరూ కూడా ఆ ఒక్కొక్కరు ఒక ప్లేట్ వచ్చి థౌజండ్ రూపీస్, రెండు లివర్లు ఎక్స్ట్రా థౌజండ్ రూపీస్ అంటే అసలు ఆ థౌజండ్ రూపీస్ పెడితే స్టార్ హోటల్కి వెళ్ళి తినొచ్చు, అంతకన్నా తక్కువ అవుద్ది. ఆమె ఏం చేసిందని, లేకపోతే మంచి షోస్ షోస్లో పా పార్టిసిపేట్ చేస్తుంది, ఏం చేసిందని రా బాబు, కనీసం గుర్తించండి రా. మంచి మంచి కళాకారులు ఆర్టిస్టులు ఉన్నారు, మట్టి మట్టిలో మాణిక్యాలు ఉన్నారు, అలాంటి వాళ్ళని తీసుకొస్తే బెటర్. అంతేగాని ఆ, ఇలా అదే అంటున్నాను కదా, <laughs> అదే ఆ, రెండు లే- మీది నాన్న రెండు లివర్లు ఎక్స్ట్రా మీది మొత్తం వెయ్య అంటే ఆ డైలాగ్తో ఫేమస్ అయిపోయి ఇప్పుడు కుమారి ఆంటీని తీసుకొస్తే ఏ ఏం చేస్తుంది అప్పుడు?
అదే రెండు లివర్లు వెయ్యమ్మా అంటే మాత్రం వద్దాం.
ఆమె ఏంటి వంటలు చేయడం, చక్కగా తను వ్యాపారం చేసుకోవడం, అంతవరకు తన వృత్తి ఆంటీ. ఆ, ఆవిడంటే నాకు తల్లి లాంటిది.
ఓకే.
సో నేను ఎట్లా మాట్లాడుతున్నానంటే ఈ బిగ్ బాస్కి తీసుకురావడం వల్ల యూజ్ లేదు, అది మాట్లాడుతున్నాను అనమాట. మనం హైప్ చేస్తున్నాం కానీ ఆ, అదే ప్లేస్లో మా అక్కున్నా మా చెల్లున్నా మా అమ్మ ఉన్నా సరే ఇట్లా మాట్లాడతా, ఏం యూజ్ లేదు. ఆ, ఒక టాలెంట్ ఉన్న పర్సన్ తీసుకువెళ్ళండి, హ్యాపీ.